హలో, నేను మీ శేషరావు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మెడికల్ కాలేజీల మీద గత రెండు వారాల నుంచి విస్తృతంగా చర్చ జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడ్లో మెడికల్ కాలేజీల నిర్మాణాన్ని ఇచ్చిన వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయనకి కావాల్సినటువంటి వాళ్ళకి సింగిల్ టెండర్ తోటి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేశారు, ఆ కాలేజీలు ప్రైవేట్ పరం చేసేసారు అని చెప్పి ప్రచారం చేస్తూ ఉంది. ఇలాంటి సందర్భంలో అసలు వాస్తవం ఏంటి అనే దాని మీద మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. బాధ్యతాయుతమైనటువంటి పౌరులుగా అసలు దీంట్లో వాస్తవం ఎంత, పీపీపీ మోడ్కి ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది, వీటి మీద మనం విశ్లేషణ చేసుకోవాలి. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ కానీ లేదంటే తెలంగాణ కానీ లేదంటే ఆయా రాష్ట్రాలు కానీ అప్పుల్లో ఉన్నాయనేది ఈ మధ్యకాలంలో కాగ్ ఇచ్చినటువంటి రిపోర్ట్. ఇలాంటి అప్పుల నుంచి బయటపడేసినటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వాలు లేవు, ఇప్పట్లో రెవెన్యూ కూడా లేదు. కాబట్టి పీపీపీ మోడ్ తప్ప మరో మార్గం లేదు. గుజరాత్ కానీ లేదా ఇతర రాష్ట్రాలు ఒరిస్సా కానీ జార్ఖండ్ కానీ ఇవన్నీ కూడా పీపీపీ మోడ్లోకి వెళ్ళిపోతున్నాయి. ఈవెన్ మనకు జాతీయ రహదారులు కానీ ఓడరేవులు కానీ ఇవన్నీ కూడా పీపీపీ మోడ్లో నిర్మితం అవుతున్నాయి. పీపీపీ మోడ్ అంటే ప్రభుత్వం యొక్క పర్యవేక్షణ లేదు అని చెప్పి అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క పర్యవేక్షణలోనే ఆ సంస్థలు ఉంటాయి. Public private partnership, public means ప్రభుత్వం, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. కాబట్టి ప్రభుత్వ పర్యవేక్షణ ఉంటుంది, ప్రభుత్వ నియంత్రణ కూడా ఉంటుంది. ప్రైవేట్కి ఏదో రాసిచ్చారు అని చెప్పేసి అనడం అనేది కరెక్ట్ కాదు, ఒకటి. రెండు, ప్రభుత్వ కాలేజీల్లో ఫీజుల ప్యాటర్న్ ఎలా ఉంటుంది, ఇప్పుడు పీపీపీ మోడ్లో నిర్మించబోయేటువంటి కాలేజీల్లో ఫీజుల ప్యాటర్న్ ఎలా ఉంటుంది అనే దాని మీద కూడా మీకు విశ్లేషణ చేసి స్పష్టంగా నేను వివరిస్తాను. జనరల్గా ప్రైవేట్ కానీ లేదంటే గవర్నమెంట్లో కానీ ఏ కేటగిరీ ఉంటుంది, అదే ప్రైవేట్లో A category, B category, C కేటగిరీలు ఉంటాయి. మరి ఇప్పుడు వరకు ఉన్నటువంటి ప్రైవేట్ కాలేజీల్లో ఎలా ఉంది? జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో జీవో ఇచ్చారు, అప్పుడు ప్రైవేట్ కాలేజీలో ఫీజుల ప్యాటర్న్ ఎలా ఉంది, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడ్లో నిర్మించబోయేటువంటి కాలేజీల్లో ఫీజుల ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది అనేది మీకు స్పష్టంగా తెలియజేస్తాను. అసలు దేశవ్యాప్తంగా ప్రైవేట్ కాలేజీలు ఏ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయి అని చెప్పి కూడా నేను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇది వాస్తవంగా ఇక్కడ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య దేశవ్యాప్తంగా ప్రారంభమైనటువంటి మెడికల్ కాలేజీలు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో జమ్మూ కాశ్మీర్లో ఏడు, రాజస్థాన్లో ఇరవై ఒకటి, ఉత్తరప్రదేశ్లో నలభై, గుజరాత్లో పద్నాలుగు, మధ్యప్రదేశ్లో పన్నెండు, బీహార్ తొమ్మిది, అస్సాం ఎనిమిది, జార్ఖండ్ ఆరు, వెస్ట్ బెంగాల్ పంతొమ్మిది, ఛత్తీస్గఢ్ ఆరు, ఒరిస్సా ఏడు, మహారాష్ట్ర ఇరవై ఎనిమిది, తెలంగాణలో ముప్పై ఎనిమిది మెడికల్ కాలేజీలు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల మధ్యకాలం ఇరవై నాలుగు మధ్యకాలంలో. కర్ణాటకలో పదహారు, ఆంధ్రప్రదేశ్లో కేవలం ఐదే. ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తున్నారు? ఆయన హయాంలోనే పదిహేడు కాలేజీలు మేము నిర్మించేసామని చెప్తున్నారు. సో పదిహేడు కాలేజీలు మేము నిర్మించామని చెప్పి చెప్తున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు హయాంలో ఐదు మాత్రమే వచ్చాయని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా. పక్కనే ఉండేటువంటి తమిళనాడులో ఇరవై తొమ్మిది మెడికల్ కాలేజీలు వచ్చాయి, తెలంగాణలో ముప్పై ఎనిమిది వచ్చాయి, ఆంధ్రప్రదేశ్లో ఐదు వచ్చాయి. మరి జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు అని ఎలా అంటారు? ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి డేటా కాదు ఇది. సరే, ఇకన ఆయన ఒక జీవో ఇచ్చారు ఆయన టైంలో. ఏంటి ఆ జీవో అనేది నేను చూపిస్తాను. ఆయన ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ప్రకారం ప్రైవేట్ మెడికల్ ఆయన హయాంలో ఐదు మెడికల్ కాలేజీలు పూర్తయ్యాయి. ఆ మెడికల్ కాలేజీలకు ఒక జీవో ఇచ్చారు. ఆ జీవో ఏంటంటే, జీవో నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను. ఈ జీవో నెంబర్లు దీని ప్రకారం ఎంత ఉంటుంది, మెడికల్ కాలేజీలో ఫీజు ఎంత ఉంటుంది అనేది ఆయన నిర్ధారించారు. ఎలా నిర్ధారించారని అంటే, G O one thirty three, one nought seven, one nought eight ఈ జీవోలు రిలీజ్ చేశారు అప్పుడు. ఆ జీవోల ప్రకారం ఏంటంటే, ఈ ఐదు మెడికల్ కాలేజీల్లో ఏలూరు, ఈ ఈ ఈ జీవోలు ఏలూరులో ఒక మెడికల్ కాలేజీ కట్టాడు ఆయన, నూట యాభై సీట్లు దాంట్లో ఉన్నాయి ఏడు ఏలూరులో. అలాగే విజయనగరం విజయనగరం విజయనగరంలో నూట యాభై సీట్లు, పాడేరులో యాభై, మచిలీపట్నం మచిలీపట్నంలో నూట యాభై, రాజమండ్రిలో వంద వంద సీట్లు. ఈ ఈ ఐదు మెడికల్ కాలేజీలు నిర్మించారు ఆయన. ఈ ఐదు మెడికల్ కాలేజీలు నిర్మించారు. ఏలూరులో నూట యాభై, విజయనగరంలో నూట యాభై, పాడేరులో యాభై, మచిలీపట్నంలో నూట యాభై, రాజమండ్రిలో వంద. ఈ ఐదు మెడికల్ కాలేజీల్లో ఎలా ఈ జీవోల ప్రకారం ఫీజులు ఎలా నిర్ణయించారని అంటే, కన్వీనర్ కోటా కన్వీనర్ కోటాలో సీట్లు, కన్వీనర్ కోటా వచ్చేసి అంటే ఏ కేటగిరీలో కన్వీనర్ కోటా వచ్చేసి మీరు కనుక కన్వీనర్ ఓపెన్ కాంపిటీషన్లో కనుక మీరు సీటు పొందితే ఈ కాలేజీలో పదిహేను వేల రూపాయలు కట్టాలి, పదిహేను వేల రూపాయలు కట్టాలి. అదే బి కేటగిరీలో అయితే పన్నెండు లక్షల రూపాయలు కట్టాలి, ఏది బి కేటగిరీ అయితే. అదే సి కేటగిరీ అయితే ఎంత కట్టాలి? ఇరవై లక్షల రూపాయలు కట్టాలి. ఇది చన్ ఎవరు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి జీవో. ఈ జీవోల ప్రకారం ఈ ఆయన హయాంలో పూర్తి చేసినటువంటి మెడికల్ కాలేజీలో ఫీజు ప్యాటర్న్ ఇది.
మరి ఈయన ఈయన చెప్తున్న దాని ప్రకారం గవర్నమెంట్ కాలేజీలు నేను కట్టానని చెప్తున్నారు కదా, ఈ గవర్నమెంట్ కాలేజీలో ఫీజు ప్యాటర్న్ ఎలా ఉంటుంది? ఎగ్జాంపుల్ తీసుకోండి. గవర్నమెంట్ medical college అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే గుంటూరు medical college. గుంటూరు మెడికల్ కాలేజీలో ఫీజు ప్యాటర్న్ ఎలా ఉంటుంది? మొత్తం మొత్తం జీజీహెచ్లో గుంటూరు మెడికల్ కాలేజీలో మొత్తం ఎన్ని ఉన్నాయి? రెండు వందల యాభై మెడికల్ సీట్లు ఉన్నాయండి. ఈ రెండు వందల యాభై మెడికల్ సీట్లు కానీ ఓపెన్గా ఫిలప్ చేస్తారు. దీంట్లో పద్దెనిమిది పదివేల ఎనిమిది వందల రూపాయలు ఫీజు ఏడాదికి. అది నీట్ ర్యాంకుకు కేటాయిస్తారు. నీట్లో ఏదొస్తే అది. ఇందులో ఎస్సీ కానీ, బీసీ కానీ, ఓసీ కానీ, ఎస్ మైనార్టీలు కానీ మెరిట్ కమ్ రిజర్వేషన్ బేసిస్లో వందకు వంద శాతం అంటే నూట ఈ నూట యాభై సీట్లని ఈ ఫీజుతోటే ఫిలప్ చేస్తారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు ఒకవేళ ఈ కనుక ఈ ఐదు కాలేజీలు ఆయన కట్టిన కనుక ఫీజు ఆయన కట్టినటువంటి మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలు అయితే మరి వందకు వంద సీట్లు ఈ సీట్లన్నింటినీ కూడా పదివేల ఎనిమిది వందల రూపాయల ఫీజుతోటి ఫిలప్ చేయాలి కదా. మరి ఈ ఫ్యాస్ ఫీజు ప్యాటర్న్ ఏంది? ఏ కేటగిరీలో పదిహేను వేలు, బి కేటగిరీలో పన్నెండు లక్షల రూపాయలు, సి కేటగిరీ ఇరవై లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి జీవో ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారే కదా. అయితే ఇక మనకి ఎన్ఆర్ఐ ఉంది. ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో రెండు వందల సీట్లు ఉన్నాయండి. ఈ రెండు వందల సీట్లను ఎలా ఫిలప్ చేస్తారంటే ఏ కేటగిరీ కింద అంటే కన్వీనర్ కేటగిరీ కింద పదిహేను వేలు పదిహేను వేలు ఏ పదిహేను వేల రూపాయలు ఏ కేటగిరీ కింద. బి కేటగిరీ కింద వచ్చేసేపటికి బి కేటగిరీ కింద పదమూడు లక్షల ఇరవై వేల రూపాయలు. ఇక సి కేటగిరీకి వచ్చేటప్పటికి ముప్పై లక్షల రూపాయలు ఉంది. ఇది ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐ కాలేజీలో. మరి ఇప్పుడు ఇది ప్రైవేట్ కాలేజీలు, ఈ ఎన్ఆర్ఐ కాలేజీలో ఉండేటువంటి ఫీజు ప్యాటర్న్. మరి ఏలూరు, ఇప్పుడు విజయనగరం, పాడేరు, మచిలీపట్నం ఆయన ఇచ్చినటువంటి దాంట్లో ఈ ఈ ఫీజులు ఉన్నాయి. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడల్లో ఇచ్చేటువంటి వాటిల్లో సేమ్ ఇదే ఫీజులతోటి చంద్రబాబు నాయుడు గారు ఈ పీపీపీ మోడల్లో మొత్తం కాలేజీలని పూర్తి చేయబోతున్నారు. దీనికి ఫీజు ప్యాటర్న్ ఇలానే ఉంటుంది. కన్వీనర్ కోటాలో ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది సీట్లు, మిగతా ఫిఫ్టీ పర్సెంట్ సి కేటగిరీ అలాగే బి కేటగిరీ, బీసీ కేటగిరీలో ఉంటాయి మిగతా యాభై సీట్లు. సేమ్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే జీవోలు ఈ జీవోల్లో పెట్టారో అదే జీవోల ప్రకారం ఉన్నాయి. మరి చంద్రబాబు నాయుడు గారు ఒకవేళ కనుక ఆయన అనుకున్నటువంటి వాళ్ళకి సింగిల్ టెండర్లో ఇచ్చేసి ప్రైవేట్కి అమ్మే పని అయితే కనీసం ఈ ఎన్ఆర్ఐ ఫీజులు కూడా పెట్టలేదు కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఫీజులు పెట్టారో ఈ ఫీజుల ప్రకారమే పీపీపీ మోడల్లో మెడికల్ కాలేజీలు నిర్మిస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారు మొత్తం పదిహేడు కాలేజీలకు సంబంధించి నిర్మించాలి యాక్చువల్గా.
కానీ ఆయన మొత్తం ఐదు సంవత్సరాల్లో ట్వంటీ పర్సెంట్ నిధులను మాత్రమే ఖర్చు చేసి ఐదు ఈ ఐదు కాలేజీలని ప్రారంభించారు ఆయన. మరి ఆ లెక్కన ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇంకో పది సంవత్సరాలు పడుతుంది పదిహేడు కాలేజీలు మెడికల్ కాలేజీలు నిర్మించడానికి. అలా కాకుండా చంద్రబాబు నాయుడు గారు పీపీపీ మోడ్లోకి వెళ్ళి ముప్పై మూడేళ్ళు లీజుకి ఇచ్చేసి వాళ్ళకి ముప్పై మూడేళ్ల తర్వాత ఆ మెడికల్ కాలేజీని గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవచ్చు. సో ఈ లోపున ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అవన్నీ కూడా ప్రైవేట్ వాళ్ళే వాళ్ళ వ్యయంతో వాళ్ళ ఖర్చులతోటి నిర్మిస్తారు. మరి అలా ఇవ్వడం బెటరా, లేదా జగన్మోహన్ రెడ్డి గారు జీవోలు ఇచ్చేసి ఇది ఈ ప్యాటర్న్ ప్రకారం ఈ ఐదు కాలేజీలో ఈయన పెట్టిన దాని ప్రకారం ఫీజులు పెట్టడం బెటరా? అసలు ప్రైవేట్ కాలేజ్ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసారు, నేను అధికారంలోకి మళ్ళీ వస్తే వాటిని మళ్ళీ లాగేసుకుంటానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు కదా, గవర్నమెంట్ కాలేజీలు అని చెప్పి వీటిని ఎలా అంటారు? ప్రైవేట్ కాలేజీల్లో ఉండేటువంటి ఫీజులు నిర్ధారించి జగన్మోహన్ రెడ్డి గారు వాటిని గవర్నమెంట్ కాలేజీలు అని చెప్పి ఎలా అంటారు అసలు? ఇది ఒక పాయింట్. రెండు, ఇప్పుడున్నటువంటి మెడికల్ కాలేజీల్లో మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. ఇది నేను చెప్పడం కాదు, ఆల్రెడీ కాగ్ చెప్పింది, మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. లాస్ట్కి సుధాకర్ అనేటువంటి డాక్టర్ని కరోనా సమయంలో మాస్క్ అడిగినందుకు ఏం చేశారో తెలుసు. అంటే మాస్క్ కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్యులకు అందుబాటులో ఉండేటువంటి పరిస్థితి లేదు గవర్నమెంట్లో. అలాగే teaching staff, professors professors almost seventy కాలేజెస్లో లేవని చెప్పేసి కాగ్ చెప్తుంది. ఇదేదో చంద్రబాబు నాయుడు గారు లేకపోతే నేను విశ్లేషించడం లేకపోతే ఎవరు చెప్పడం కాదు, కాగ్ చెప్తుంది. సెవెంటీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్ government కాలేజీల్లో ప్రొఫెసర్స్ లేరు, మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ లై లైబ్రరీ లేవు. తర్వాత అక్కడ చదువుకున్న స్టూడెంట్స్ ఉండటానికి గదులు లేవు, అందుకే బయట ఉంటున్నారు. గవర్నమెంట్ ఇప్పుడు గుంటూరు మెడికల్ కాలేజీలో జాయిన్ అయినటువంటి స్టూడెంట్స్ బయట రూములు తీసుకుని పదివేలకు పదిహేను వేలకు ఉంటున్నారు. మరి అలాంటి కనీసం మినిమం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేనటువంటి గవర్నమెంట్ కాలేజీలని వాటిని మళ్ళీ మౌలిక వసతులు కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. కొత్త మెడికల్ కాలేజీలని కట్టాలంటే నిధులు లేవు కాబట్టి పీపీపీ మోడ్లో ఇచ్చారు. అసలు పీపీపీ మోడ్లో అన్ని రకాల మౌలిక వనరులు ఇప్పుడు ఇచ్చేస్తున్నారు మొత్తం దేశవ్యాప్తంగా. మరి ఇక ఆంధ్రప్రదేశ్లోనే మెడికల్ కాలేజీలు ఇచ్చినంత మాత్రాన దాన్ని ప్రైవేట్కి ఇచ్చేస్తున్నారు, సొంతగా ఇచ్చేస్తున్నారు, ఇది ఒక దందా చేస్తున్నారు అనేటువంటి విమర్శ ఏదైతే ఉందో అది రాష్ట్ర అభివృద్ధికి అంత మంచిది కాదేమో అని ఆలోచించాల్సినటువంటి తరుణం ఇది. ఒక కన్స్ట్రక్టివ్ యాంగిల్లో విమర్శలు చేస్తే ఓకే, అలా కాకుండా ప్రతిదాన్ని అడ్డుకుంటామంటే రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర ప్రగతి ఆగిపోతుంది. మరి ఇప్పుడు నేను వివరాలు చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన జీవోలు చెప్పాను, ఆ జీవోలు నిర్దేశించినటువంటి ఫీజుల వివరాలు చెప్పాను. దానికి భిన్నంగా చంద్రబాబు నాయుడు గారు ఏమైనా చేస్తున్నారా ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం అని అంటే కాదు. కానీ వాటిని మీరు గవర్నమెంట్ కాలేజీలు కాదు, అది ప్రైవేట్ కాలేజీలను మీరు ఎట్లా అంటారు? పోనీ ఆయన కట్టిన ఐదు కాలేజీలు గవర్నమెంట్ కాలేజీలను ఎలా అంటారు? ఫీజుల ప్యాటర్న్ ఏమో ప్రైవేట్ కాలేజీల మాదిరిగా ఉంది కదా. సో ఇవన్నీ పరిగణలో తీసుకుంటే కనుక అసలు పక్క రాష్ట్రాలు తీసుకొచ్చుకున్న మెడికల్ కాలేజీలు అన్ని కూడా తీసుకొచ్చుకొని ప్రారంభించలేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో. ఇప్పుడు పీపీపీ మోడల్లో కడదామని అంటే అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. వాస్తవాల్ని చంద్రబాబు నాయుడు గారు కూడా అసెంబ్లీలో అనౌన్స్ చేశారు. ఇప్పుడు నాకున్నటువంటి డేటా కాగ్ రిపోర్ట్ ప్రకారం నేను మీకు మీ ముందుంచే ప్రయత్నం చేశాను. మరి ఇవి చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కన్స్ట్రక్టివ్గా ఈ ప్రభుత్వ విధానాన్ని విమర్శిస్తున్నారా లేదంటే అవగాహన లేకుండా విమర్శిస్తున్నారా అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.